హాయ్, హలో, నమస్తే friends, welcome to Kavi's kitchen. నేను మీ కవిత. ఈరోజు మనం వీడియోలో ఎగ్ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. దీనికోసం నేను ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో ఆశీర్వాద్ శనగపిండిని యూస్ చేశాను. ఈ శనగపిండిని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపినాక దీనిలో 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా వేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ తీసుకొని మెల్లమెల్లగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా ఉండేటట్టు కలుపుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఎగ్స్ బాయిల్ చేసుకుందామండి. ఎగ్స్ బాయిల్ అయినాక ఈ విధంగా అన్ని పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసుకున్నాక ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిందో లేదో తెలుసుకోవడానికి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్దిగా తీసుకొని ఆయిల్లో వేసుకున్నట్లయితే మనకు ఆయిల్ వేడయిందో లేదో తెలుస్తుంది. ఆయిల్ వేడయిందండి, పిండి పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఒక్కొక్క ఎగ్ పీస్ తీసేసుకొని పిండిలో ముంచుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకున్నట్లయితే ఎగ్ బజ్జీ రెడీ అయిపోతుంది. మిగతావి కూడా అన్నీ వేసేసుకోవాలి. వీటిని మనం ఈవినింగ్ స్నాక్స్గా అయినా చేసి పెట్టినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు అయినా పెద్దలు అయినా. అలాగే వర్షం వచ్చినప్పుడు కూడా మనం వేడివేడిగా చేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ వేసుకున్నాక ఒకసారి అటు ఇటు తిప్పేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది.